Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. కీర్తనల గ్రంథము తొంభై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. నీ నామము వల్లనే మా మీదికి లేచి వారిని మేము త్రొక్కివేయుదుము. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని కోరహు కుమారులు మహోన్నతుడైన దేవుని కీర్తిస్తున్నారు. కొందరు ఈ లోకంలో తాము కలిగి ఉన్న వాటి యందు అతిశయించేవారుగా ఉంటారు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. మరి ఎవని వలనను రక్షణ కలగదు. ఈ నామముననే మనం రక్షణ పొందవలను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. యేసు ప్రభు నామంలోనే మనకు రక్షణ లభించింది కనుక ఇంత గొప్ప రక్షణను బట్టి దేవునికి మహిమా ప్రభావములు ప్రతినిత్యము చెల్లించాలి. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమెన్.